ఓం శ్రీ గురుభ్యో నమః. ఏ భక్తుడైనా తుమ్మి పువ్వులు తెచ్చిస్తే మహాస్వామివారు చాలా సంతోషించేవారు. ఎందుకంటే ఆ పువ్వులు పరమశివునికి చాలా ప్రీతిపాత్రమైనవి. ఒకసారి ఒక భక్తుడు గంప నిండా తుమ్మి పువ్వులను తీసుకొచ్చి మహాస్వామి వారికి సమర్పించుకున్నాడు. స్వామివారు వాటిని ఒక నిమిషం అలాగే రెప్పార్పకుండా చూశారు. ఈ గంపలో ఇంకా ఏం తీసుకొచ్చావు అని అడిగారు. తుమ్మి పువ్వులు మాత్రమే అని అన్నాడు ఆ భక్తుడు. కాదు, పరమేశ్వరుడికి ఈ ఒక్క పువ్వులు మాత్రమే నువ్వు తీసుకురాలేదు, ఆయనకు ఒక ఆభరణాన్ని కూడా నువ్వు తీసుకొచ్చావు కదా అని అన్నారు. అక్కడున్న ఎవరికీ ఆయన ఏం చెప్తున్నారో అర్థం కాలేదు. ఆ పూల గంపను కాస్త దూరంగా తీసుకెళ్లి ఒక వెదురు బుట్టలో చటుక్కున బోర్లించమని చెప్పారు Mahaswami. పూల గంపను ఆ వెదురు బుట్టలోకి బోర్లించిన తక్షణం అందులో నుంచి ఒక పాము హఠాత్తుగా బయటకొచ్చి క్షణాలలో ఎటో మాయమైపోయింది. ఆ మాటను Mahaswami వారితో చెప్పారు శిష్యులు. మహాస్వామివారు చిరునవ్వుతో వారికి దర్శనమిచ్చి ఆ భక్తుడిని చూసి, ఇకపై చంద్రమౌళీశ్వరునికి పూలు మాత్రమే తీసుకునిరా, ఆభరణాలను తీసుకురాకు అన్నారు చిరునవ్వుతో. అక్కడున్న అందరి ముఖాలలో చిరునవ్వులు విరిశాయి. స్వామివారు భగవంతుడు కాబట్టి అందులో పామున్న విషయం ఆయనకి మాత్రమే ముందుగా తెలిసింది. జయ జయ శంకర, హరహర శంకర.